ఆమెకి భూమి పుట్టేయట్లేదు కదా, కొడుకు చూస్తున్నాడా, నేనే చూస్తానా? ఆ పింఛని వస్తుంది, నెలకు పింఛని వస్తుందని ఆ పొగా కోడికి, మాత్రాలోడికి, కూరగాయలోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తున్నాను. ఇప్పుడు పింఛని దొరకలేదు, రాసిన ఇంటికాడికి తెచ్చిస్తున్నాడా, అది బంద్ చేశారు. ఇప్పుడు పింఛని రాలేదు. మరి ఇంకా నారా లోకేష్, చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చిస్తారా? లేకపోతే ఇప్పుడు మా ముసలి దానికి పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా? అనా కొడుకులు ఏనా కొడుకు ఈ రకం చేస్తున్నాడు, వాడికి ఏడు సమాధానం సచివాలయంకి వెళ్ళడానికి ఇప్పుడు సచిన దానికి ఏనగ ఎత్తుకొని వెళ్తాను నేను, నేనా వెళ్ళిపోతానా?
స సచివాలయంలో ఇవ్వమని చెప్పాడు చంద్రబాబు నాయుడు.
అనా కొడుకు ఏనా కొడుకు వీళ్ళందరూ ఉసురు తాగుతాడు, ఓట్లు గెలుస్తాడా? ఆడు గెలిచి బాగుపడతాడా? ఆ తగులుతుంది ఇలాంటి వాళ్ళు ఉసురు మాత్రం. అప్పుడు పది సంవత్సరాలు ఏర్పాటు చేశాడు ఆ చంద్రబాబు నాయుడు. అన్నటప్పుడు కానీ ఈనాటి ఈ రకం కానీ ఇచ్చుందిరా బాగుండు. అప్పుడు ఇంకల్లా దేవత ముష్టిదా ఈ పంచాయతీకి, బగాపిండి పంచాయతీకి ఒక సిఎఫ్ ముష్టి దానికి పెట్టాడు. ఈ పేదల సొమ్ము తినుకోని అది ఇచ్చింది బియ్యము. ఏ లేచి పరిగెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగాలేదో ఒక ఊరికి వెళ్ళి ఉండిపోయి మరుసటి రోజు వెళ్తాడికి ఆ బియ్యం లేవు. ఏమంటే నీ బియ్యం ఎక్కడికి వెళ్ళిపోయినాయి అనగా అన్నాడు. ఈ పది సంవత్సరాలు ఏలుబడి చేసి అంత ఇచ్చానాడు. ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, ఇస్తున్నాడు ఇంటింటికి బియ్యము పింఛని అని ఆశపడితే ఇది లేదు, అటు కూలికి వెళ్ళలేదు దానికి వదిలేసి ఆయన కింద చేసి సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటికి ఆశపడము, పొగాకు లేదని గొల్లు, మాత్రలు లేవని గొల్లు, ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని వదిలేసి స్కూల్కి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా? ఏం బాగుపడిపోతాడు రా ఓట్లేసి? ఆయన కొడుకు అని ఎక్కడికి వస్తే మొఖాన్ని ఊసేస్తాను నేను.